నైంటీస్లో ఓ వెలుగు వెలిగిన తారల్లో సూపర్ స్టార్ కృష్ణ ఒకరు. అభిమానులు ఆయన్ను ఆంధ్ర జేమ్స్ బాండ్ అంటూ ముద్దుగా పిలుచుకుంటారు. మరికొందరేమో డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అంటూ కొనియాడతారు. ఇంకొందరేమో సూపర్ స్టార్ అంటూ గర్వంగా పిలుచుకుంటారు. మరి కృష్ణ సూపర్ స్టార్గా ఎలా అయ్యారంటే సూపర్ స్టార్ కృష్ణ జయంతి సందర్భంగా G News ప్రత్యేక కథనం.
తెలుగు చిత్ర పరిశ్రమలో నటశేఖరుడు కృష్ణ ట్రెండ్ సెట్టర్ అనిపించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కృష్ణ హీరోగా నటించిన తొలి చిత్రం తేనె మనసులు, ఫస్ట్ ఈస్ట్మన్ కలర్ సోషల్ చిత్రం. అంతేకాదు, తెలుగులో తొలి జేమ్స్ బాండ్ చిత్రం గూఢచారి వన్ వన్ సిక్స్, తొలి కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు, తొలి తెలుగు సినిమా స్కోప్ అల్లూరి సీతారామరాజు, తొలి తెలుగు సెవెంటీ ఎంఎం సినిమా సింహాసనం, తొలి ఓఆర్డబ్ల్యూ రంగుల చిత్రం గూడుపుటాణి, తొలి ఫ్యూజీ రంగుల చిత్రం బలిదొంగలు, తొలి సినిమా స్కోప్ టెక్నో విజన్ చిత్రం దొంగల దోపిడీ లాంటి వాటితో ప్రయోగాల హీరోగా, సాహసాల నటుడిగా పేరు తెచ్చుకున్నారు ఈ సూపర్ స్టార్. మొదటిసారిగా గూఢచారి వన్ వన్ సిక్స్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నారు కృష్ణ. తెలుగులో తెరకెక్కిన తొలి జేమ్స్ బాండ్ తరహా మూవీ ఇదే. మొట్టమొదటి కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు పంతొమ్మిది వందల డెబ్బైలో విడుదలైంది. మోసగాళ్లకు మోసగాడు సినిమాను ఇంగ్లీష్లోకి డబ్ చేసి యాభై దేశాల్లో రిలీజ్ చేశారు. ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ అయిన తొలి తెలుగు సినిమా కూడా ఇదే. అంటే ఇప్పుడు మనం పాన్ వరల్డ్గా చెప్పుకుంటున్న సినిమాని ఐదు దశాబ్దాల క్రితమే సూపర్ స్టార్ కృష్ణ ఫస్ట్ చేశారు. గుంటూరు జిల్లా తెనాలి సమీపంలోని బుర్రిపాలెం అనే కుగ్రామంలో మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడులో ఘట్టమనేని రాఘవయ్య నాగరత్నమ్మకు కృష్ణ జన్మించారు. ఆయన పూర్తి పేరు ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. వీరిది వ్యవసాయ కుటుంబం. సినిమాపై ఇష్టంతో చదువు పూర్తయ్యాక కృష్ణ చెన్నై వెళ్లారు. దర్శకుడు మధుసూదన్ రావు తెరకెక్కించిన పొలిటికల్ థ్రిల్లర్ పదండి ముందుకు చిత్రంతో వెండి తెరకు పరిచయమయ్యారు. పంతొమ్మిది వందల అరవై రెండులో రిలీజ్ అయి ఈ మూవీలో ఆయన చిన్న పాత్ర చేశారు. ఆ తర్వాత హీరోగా కృష్ణ చేసిన మొదటి చిత్రం తేనె మనసులు పంతొమ్మిది వందల అరవై ఐదులో రిలీజ్ అయింది. ఇక ఆ తర్వాత కృష్ణ కెరీర్ పెద్ద టర్న్ తీసుకుంది. తక్కువ సమయంలో నాడు అగ్ర హీరోలుగా ఉన్న ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సరసన చేశారు కృష్ణ. ఐదు దశాబ్దాల సుదీర్ఘ సినీ కెరీర్లో కృష్ణ మూడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. నాలుగు తరాల హీరోయిన్స్తో కృష్ణ జతకట్టారు. విజయ నిర్మల, జయసుధ, శ్రీదేవి, జయప్రద, జయసుధ, విజయశాంతి, రాధ లాంటి స్టార్ హీరోయిన్స్తో కృష్ణ కెమిస్ట్రీ అద్భుతం. వీరితో పదుల సంఖ్యలో కృష్ణ చిత్రాలు చేశారు. అటు కొత్త తరం హీరోలు సత్తా చాటుతున్న కృష్ణ మేనియా కొనసాగింది. అరవైల్లో మొదలైన ఆయన విజయయాత్ర తొంభైల వరకు కూడా సక్సెస్ఫుల్గా కొనసాగింది.
హీరోగా, నటుడిగా ఎన్నో సినిమాలు చేసిన కృష్ణ రెండు వేల పదిహేడులో సినిమాలకు రిటైర్మెంట్ ప్రకటించారు. ఇటు సినిమాల్లోనే కాకుండా రాజకీయాల్లోనూ తన సత్తా చాటారు కృష్ణ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏలూరు లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ తరపున పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అదే నియోజకవర్గం నుండి ఓడిపోయారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు కృష్ణ. ఇక తెలుగు సినిమాకు విశేష సేవలందించిన కృష్ణ రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిహేనున స్వర్గస్థులయ్యారు.
సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానిగా నాకు సు- సుపరిచయం. ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా నేను కృష్ణ గారి అభిమానిగా నేను మచిలీపట్నంలో పెరగడం జరిగింది. పెరిగిన దగ్గర నుంచి కూడా ఆయన అభిమానిగా పెరిగాను. ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన ఆయన యొక్క మూవీస్ చూస్తూ పెరిగినటువంటి వ్యక్తులు మేము. ఆయన ఒక సూపర్ స్టార్గానే కాకుండా అభిమానులకి కూడా ఆదర్శమూర్తిగా, ఒక మంచితనం మూర్తిభవించిన వ్యక్తిగా కూడా ఆయన చూడడం జరిగింది మేము. అది ఎలాగంటే మూవీస్ ఆయనకంటూ ఒక సపరేట్ స్టైల్ ఏర్పరచుకునేవారు. ఆయన ఎప్పుడు కూడా ఇంకో ఇంకో హీరోని అనుకరించడం కానీ ఇలాంటి ఏది ఉండేది కాదు ఆయన దగ్గర. ఆయన స్టైలు, ఆయన యాక్షను ఇలాగే ఉంటుంది, నేను ఎల్లి చేసినా కూడా ఇలాగే ఉంటుంది అనేటువంటి ఆలోచనలతో ఆయన చేసేవారు. అలాగే అంతమంది అభిమాన సంఘాలు, అత్యధిక అభిమాన సంఘాలని ఆ రోజునే ఆయనకి ఆయనకి ఏర్పడడం జరిగింది. రెండు వేల ఐదు వందల అభిమాన సంఘాలు పైగా అప్పట్లోనే ఉన్నాయంటే అది ఒక్క కృష్ణ గారికి మాత్రమే చెల్లుబాటు అయింది. అలాగే ఆయన సినిమాల మూవీస్లో అత్యధిక మూవీస్ చేసిన హీరోగా ఆయన ఇప్పటికీ కూడా ఆ రికార్డు ఆయనదే ఉంది. అలాగే ఆయన చేసిన ప్రొడ్యూసర్స్ ఎవరికి కూడా నష్టపోకుండా, ఒకవేళ నష్టం జరిగినా మళ్ళీ తిరిగి మళ్ళీ ఫ్రీగా కూడా ఆయనకు మూవీస్ చేయడం జరిగేదండి. అందుచేత నిర్మాతలు కూడా ఎటువంటి ఇబ్బంది కూడా పడేవాళ్ళు కాదు ఆయనతో. మూడు వందల యాభై పైగా మూవీస్ నటించారంటే తెలుగు ఇండస్ట్రీకే కాదు, అన్నిట్లు కూడా ఈయన ఇప్పటికి కూడా భారతదేశంలోని గర్వించదగ్గటువంటి మూవీస్ అని మూవీస్ చేసిన ఏకైక నటుడు కృష్ణ గారని చెప్పచ్చండి. అలాగే మంచి సత్సంబంధం ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ గారు ఒక వరవడిలో సినిమాలు చేసేటప్పుడు కూడా కృష్ణ గారు తనకుంటూ స్టైల్ ఏర్పరచుకుని ఒక ఆంధ్ర బా బాండ్ సినిమాలు కానీ ఒక కౌబాయ్ కానీ సెలెక్ట్ చేసుకుని ఒక అద్భుతం ఏంటంటే ఒక అద్భుతం ఏంటంటే ఆయనకంటూ సపరేట్ స్టైల్గా వెళ్ళారు. ఆ క్రైమ్ మూవీస్, ఆ కౌబాయ్ మూవీస్తోనే ఆయనకి అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా స్టార్ట్ అయింది. ఒక మోసగాడు మోసగాడు సినిమాతోనే ఇండియన్ కాదు హాలీవుడ్ కూడా పరిచయం పరిచయమైంది. ట్రెజర్ హంట్ అని ఇంగ్లీష్లో కూడా డబ్ చేయబడింది సినిమా. అనేక భాషల్లో రిలీజ్ చేసి అనేక దేశాల్లో రిలీజ్ చేసి రికార్డుగా నిలబడిన సినిమా కూడా ఈందే. ఈ రోజు పాన్ ఇండియా మూవీస్, ఆ రోజే పాన్ ఇండియా మూవీస్ కూడా ఆయన చేయడం జరిగింది. ఒక సింహాసనం ఆ రోజుల్లోనే మూడు మూడు వేల ఒక మూడు కోట్లు పెట్టి తీస్తే ఫైవ్ క్రోర్స్ దాకా ప్రాఫిట్ వచ్చింది దానికి. అది ఈ రోజు బాహుబలితో సమానమైనటువంటి మూవీగా ఆ రోజునే సింహాసనం తీయడం కూడా జరిగింది. ఆయన ఒక సెవెంటీ ఎంఎం ఒక కలరు, ఒక ఫ్యూజీ కలరు, ఒక ఆర్ఓ కలరు, ఇలా ప్రతిదీ కూడా ఇంట్రడ్యూస్ చేసింది ఆయన ద్వారానే వచ్చాయి తెలుగు ఇండస్ట్రీకి. అది డౌట్ అక్కర్లేదు. అలాగే వ్యక్తిత్వంగా చూసుకున్నా కూడా ఒక ఫ్యాన్ వచ్చాడు ఇతనితో నుంచోబెట్టి అక్కడ మాట్లాడాలనే ఫీలింగ్ ఉండేది కదా ఆయనకి. ఆయన పక్కన కూర్చోబెట్టుకుని ఫ్యాన్స్ వచ్చిన సమానంగా ప్రొడ్యూసర్లు వస్తే కూడా మీరు ఆగండి ఆయన వీళ్ళతో మాట్లాడి వీళ్ళందరితో ఫోటోలు దిగి ఒక ఇంట్లో సాధారణ వ్యక్తి ఆయన సాధారణంగా ఉంటాడు, అలాగే ఫ్యాన్స్ అభిమానులు కూడా అలాగే పిలిచి చేసేవాడు, అట్రాక్ట్ చేసేవాడు. పిలిచి వెళ్ళి వాళ్ళ దగ్గరికి ఆయనతో మాట్లాడి సంభాషించేవాళ్ళకి వచ్చేవాళ్ళం మేము. అది ఇవాళ ఈరోజు హీరోలకు కూడా ఎవరికి ఆ క్వాలిటీ అంత గొప్ప క్వాలిటీ ఉందని కూడా నేను అనుకోవట్లే. ఎందుకంటే ఒక మంచితనం అంటే ఇవన్నీ ఎవరికి సహాయం చేయాలన్నా ముందు వరద బాధ సహాయం ఏదన్నా ఇబ్బంది పడినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ముందు ఈయనే కృష్ణ గారి ద్వారా నీకు పేపర్లో కూడా ఆ రోజు వచ్చే లక్ష రూపాయలు ఇమీడియట్గా ఆయన చేసేవాడు. అది అలా ప్రతిదీ మీకు ఏదైనా ముందు సహాయం చేయాలన్నా కూడా ముందు ఉండేవాడు. అలాగే స్టూడియో పెట్టి ఇన్ని మూవీస్ చేయడం వల్ల ఎన్నో వేల మంది కార్మికులు ఆ ఫ్యామిలీస్ని పోషింపడ్డారు ఈయన ద్వారా. అది చాలా గొప్ప క్రెడిబిలిటీ ఈయనకు ఉంది అది. అలాగే హిందీ రంగంలోకి వెళ్ళి అక్కడ వద్ద ఎక్స్ట్రాడినరీ మూవీస్ అన్నీ కూడా ఇంట్రొడ్యూస్ చేసి ప్రొడ్యూసర్గా చేసి వేరే తమిళ్, కన్నడ ఇలా డబ్బులు చేయబడి మళ్ళీ తీసి మూవీస్ తీసి, అలాగే ఒక రజనీకాంత్ను కూడా పెట్టి సినిమా తీసి, ఇక్కడ అమితాబ్ బచ్చన్ పెట్టి హిందీలో తీసి, ఇలా రకరకాలుగా హిమ్మత్ వాలా సినిమా పెద్ద అంత పెద్ద సక్సెస్, ఊరికి మొనగాడు ఆ జితేందర్తో, ఇలా రకరకాల మూవీస్ తీసినా కూడా తెలుగుకు వచ్చేటప్పటికి తెలుగులో పెద్ద ఎస్టాబ్లిష్ హీరో ఒక ఆయనకు ఆయనకు ఫాలోయింగ్ సంపాదించుకుని ఆయనకైనా సూపర్ స్టార్కి ఎదిగి ఎవరిని అనుకరించకుండా ఒక రకమైనటువంటి మాడ్యులేషను ఇలా ఉంటే బాగుంది అనిపించింది మాకు. అది అలా అనిపించి ఆయన ఆయన ఫ్యాన్స్ అవడం ఒక గొప్ప విషయం అన్నమాట. అది కొంత కొంతమందికి వ్యతిరేకంగా ఉండేది. ఈయన చేసేదాన్ని కొంచెం కామెడీగా ఏదో కొంచెం అనిపించినా కూడా అదే వాళ్ళ స్పెషల్ సాంగ్స్ కింద పెట్టుకుని ఆయన్ని ఒక త్రీ టు ఫైవ్ లాక్స్ దాకా ఇచ్చి ఒక స్పెషల్ సాంగ్ పెట్టుకున్న సందర్భాలు బోల్డు సినిమాలు ఉన్నాయి. అంటే ఆ రేంజ్కి ఈ సాంగ్ ఏంటి అనుకున్న నుంచి గొప్ప సాంగ్స్ కూడా అలా తీసుకున్నారు ఇంత ప్రత్యేకంగా. అలాగే ప్రయత్నం అంటే ఓపెనింగ్స్ ఎన్టీఆర్కి పోటీ ధీటుగా ఎన్టీఆర్ గారికి ఆ రోజు పోటీ ఇచ్చిన ఒకే ఒక నటుడు కృష్ణ గారు మాత్రమే. ఏఎన్ఆర్ గారు, శోభన్ బాబు వీళ్ళు ఒక క్లాసిక్ ఆర్టిస్టులుగా వెళ్తున్నప్పుడు ఈయన మాస్ ఆర్టిస్ట్గా ఎన్టీఆర్ గారికి పోటీ ఇచ్చి సినిమా రంగంలో ఆయన అభిమానిని చెప్పుకుంటూనే అవసరమైనప్పుడు రాజకీయంగా కూడా ఆయన మీద మూవీస్ కూడా కొన్ని తీయడం జరిగింది. తీసి అవి కూడా కొన్ని తీ వాళ్ళు మళ్ళీ తీ ఇలా తీశారంటే ఎన్టీఆర్ గారు గారు కూడా గౌరవప్రదంగా మాట్లాడుకునేవాళ్ళు. ఏం బ్రదర్ ఇంకేమైనా అయిపోయినాయి మూవీస్లు అయిపోయినా ఇంకా తీస్తున్నావు అని అడిగే పరిస్థితి ఉండేది. కానీ ఎప్పుడు కూడా ఇబ్బంది పడేవాడు కాదు కృష్ణ గారు. ఇక చెప్పాలంటే ఒక ధీటైనటువంటి ఒక క్యా క్యారెక్టర్స్ అల్లూరి సీతారామరాజు మనం చెప్పుకోవాలి ముందుగా. ఒక అల్లూరి సీతారామరాజు తీయడం అంటే ఇక ఎక్స్ట్రాడినరీ అనమాట. అది తెలుగు వాళ్ళందరికీ కూడా గర్వించదగ్గ మూవీ అని అందరికీ తెలిసిందే ఇప్పుడు. అది అల్లూరి సీతారామరాజు లాంటి సినిమా తీసి ఎన్టీ రామారావుకి కూడా ఇబ్బంది కలిగిన అయినప్పుడు కూడా ఆ తర్వాత కాలంలో ఇంతకంటే నేను తీసేది ఏం లేదు బ్రదర్ అని ఎన్టీ రామారావు గారితో చెప్పించుకున్నాడు ఈయన. అలాగే ఒక పరుచూరి బ్రదర్స్, ఒక కన్ను ఎన్టీఆర్ గారు, ఒక కన్ను కృష్ణ గారు మాకు. ఎందుకంటే ఆ మూవీస్ కంప్లీట్ వీళ్ళిద్దరికీ రాసుకుని వాళ్ళు మేము వాళ్ళు ఉన్నామంటే అది చెప్పుకుని ఘనత కూడా ఈయనకే ఉంది. ఒక ఈనాడు హీరోయిన్ లేకుండా ఈనాడు సినిమా చేశారు ఆ రోజున. హీరోయిన్ గారు హీరోయిన్ లేకుండా తీసుకొని పెద్ద సక్సెస్ అయ్యింది. ఆ సామాజిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులని వ్యతిరేకిస్తూ విభేదిస్తూ ఆయన ఎక్స్ట్రాడినరీగా ఈనాడు చేయడం జరిగింది. అలా ఈయన ఒక చెప్పుకుంటూ వెళ్తే ఒక్క ఏ ఈయన చేయంటే మూవీ ఒక సోషలు, పౌరాణికం, జానపదం, క్రైమ్, కౌబాయ్ అన్నిట్లో ఈయన ఎలిమెంట్స్లో అన్ని అన్నిట్లో నటించాడు ఈయన.
జనాలు మెచ్చని ఆయన తీయాలనుకుంటే మెచ్చ మెచ్చారా లేదా అని కాదు, తీసే సినిమా తీసేవాడు. ఆ డేరింగ్ డాషింగ్ అనేది ఇక ఆయన ఇంటి పేరు కింద మార్చుకునే పరిస్థితి వచ్చేసింది. అది ఘట్టమనేని శివరామకృష్ణ అనబడే కృష్ణ, హీరో కృష్ణ గారు. హీరో అనే పదం ఈయన ఒక్కరికి, కృష్ణ గారు ఒక్కరికే నీకు జాయిన్ చేసింది జరిగింది. కృష్ణ గారికి మాత్రం హీరో ఉంటుంది. ఇప్పుడు హీరో కృష్ణ గారు అంటారు మిగతా వాళ్ళని కూడా. అంటే అది ఆటోమేటిక్గా వచ్చేసింది. అది వచ్చి ఒక ఆయన ఎన్టీ రామారావు అభిమానిగా చూసుకుంటూ వచ్చి సినిమాలో చేరాలని ఒక అభిప్రాయంతో స్టార్ట్ చేసిన ఆయన జీవితం ఒక పీక్ లెవెల్స్ వెళ్ళారు. అంతే శిఖరాగ్రహంగా ఎంతవరకు చూడ అన్నీ చూశారు. ఒక దశాబ్దం పాటు నెంబర్ వన్ టాలీవుడ్ నెంబర్ వన్గా ఎదిగింటంటే హీరో. ఇక ఇదికి రాజకీయాలుగా ఆయన కొంత వచ్చి బయట పక్క వచ్చి రాజకీయాల్లో కూడా వచ్చారు, ఎంపీ అయ్యారు, పార్లమెంట్ మెంబర్ అయ్యారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు చనిపోవడం దాంతో పక్కకు వెళ్ళిపోయారు, వదిలేశారు, నాకు వద్దు రాజకీయంగానే. ఇవంతా కూడా జరిగింది. కానీ సినిమా ఇండస్ట్రీలో చెప్పుకోవాలంటే మాత్రం అంటే ఈయన చేయని సాహసం లేదు, ఈయన మంచితనానికి ఇది లేదు. ఈయన ఇంకోటి ఏంటంటే ఈయన మొత్తం ఈయన ఈ డబ్బు సినిమాలు చేయడమే కాకుండా ఇప్పుడు ఈయన ఈయన చేసినటువంటి సినిమాలని ఇలా వీళ్ళ కొడుకు మహేష్ బాబు కూడా పెద్ద స్టార్డమ్ వచ్చినప్పటికి కూడా ఈ రోజుకి నేను నాన్నగారి సినిమాలు నేను ముట్టుకోను అనే పరిస్థితి అయినా, ఎందుకంటే అవన్నీ ఒక నాకు స్పెషల్గా ఈవెంట్స్గా మిగిలిపోతాయి నాకు అవి, ఆ సినిమాలు నేను ముట్టుకోను అని చెప్పేసి వాళ్ళు సీతారామరాజు లాంటి సినిమాలు కానీ చెప్పడం కూడా జరిగింది. ఈయన నేము అలా చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోయే విధంగా సినిమాలు చేశారు. చేసి ఆయన మంచి పనులు, వెళ్ళిన వాళ్ళకి మంచి పనులు, ఏదైనా కష్టంలో వాళ్ళని ఆదుకోవడం, మళ్ళీ ఇక ఎవ్రీథింగ్ చెప్పుకోవాలంటే సాహసాన్ని పుట్టి సాహసాలు కానీ మారిపోయారు. ఒకళ్ళని ఇబ్బంది పెట్టాలని నేచర్ ఉండేది కాదు. ఇక రకరకాల ఈవెంట్స్ కృష్ణ గారి ఎనభై ఒకటో జయంతి సందర్భంగా ఈరోజు ఎనభై ఒకటో జయంతి కృష్ణ గారిది. అలాంటి మహానుభావాన్ని కీర్తించుకుంటూ వాడవాడలా ఎంతో ఘనంగా చేస్తున్నారు. అది వాళ్ళ అంత గొప్ప వ్యక్తిని స్మరించుకునేటువంటి అవకాశం మీ ఛానల్ ద్వారా మాకు కలిగినందుకు కృష్ణ గారి అభిమానులుగా మేము చిరస్థాయి ఎప్పటికి కూడా మేము కృష్ణ గారి అభిమానులు మేము అని చెప్పుకునేటువంటి గర్వించదగ్గ వ్యక్తిగా మేము ఉంటామని ఆశిస్తున్నాం.